నమస్తే వెల్కమ్ టు పోరాట గలం టీవీ నేటి వార్తా విశేషాలు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఇందిరామ రాజ్యం ఉన్నప్పుడు కానీ ఈనాడు మీ అందర దీవెనలతో వచ్చిన ఇందిరామ రాజ్యంలో కానీ ఇళ్లకి పెద్ద పెద్ద ప్రాధాన్యత ఇస్తూ దేశంలోనే ఏ రాష్ట్రము కట్టనని ఇల్లు కట్టాలని ఒక మంచి ఆలోచనతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ముందడిగేస్తుంది దీంట్లో భాగంగా మొదటి విడతగా మొదటి విడతగా రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు తగ్గకుండా ఇద్దామని నిర్ణయం చేసుకున్నాం దాంట్లో భాగంగానే ప్రతి మండల ఆఫీసులో ప్రతి ఎండిఓ ఆఫీసులో మోడల్గా ఒక ఇల్లు కట్టి ఎలా కట్టాలి ఈ ఐదు లక్షల రూపాయలు ఏవైతే ఇయ్యబోతున్నామో ఈ ఐదు లక్షల రూపాయలతో ఎలా కడితే ఇల్లు పూర్తయితుందో ఆ ఇల్లు మోడల్ని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో సుమారు ఆరు వందలు శాంపుల్ గా కట్టి ఆ మండలానికి సంబంధించిన ప్రజలు ఎవరైనా శాంక్షన్ చేసిన తర్వాత వారి ఇల్లు కట్టుకోవటానికి కావలసిన సూచనలు సలహాలతో పాటు వారి ఇల్లు పూర్తయిన తర్వాత ఏ రకంగా ఉండాలి అనేది ఈ ఇల్లు నమూనాగా ఇంతకు ముందే మనం శంకుస్థాపన చేసుకున్నాం ఇక్కడ ప్రత్యేకమైన కండిషన్స్ ఏమీ లేవు ఇందిరం అంటే ఇంత పొడుగుండాలి ఇంత ఎడల్పు ఉండాలి ఇంత ఎత్తు ఉండాలి అనే అంశాలు లేవు ఇందిరం ఇల్లు అంటే నాలుగు వందల చదరపు అడుగులు తగ్గకుండా ఉండాలి ఒక చిన్న బాత్రూము ఒక కిచెన్ ఉండాలి దాంతో పాటు ఇంటి స్థలము మొదట విడత ఇచ్చే వాళ్ళకి ఇంటి స్థలం కూడా ఉండాలి ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలన్నది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఫౌండేషన్ కట్టడంతోనే లక్ష రూపాయలు కిటికీ లెవెల్ కట్టడంతోనే లక్ష పాతిక వేలు స్లాబ్ వేయడంతోనే లక్ష డెబ్బై ఐదు వేలు పూర్తయిన తర్వాత మిగిలిన లక్ష నాలుగు విడతలా కలిపి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు చేసుకుంది అంటే ఒక సత్తుపల్లి నియోజకవర్గము ఒక పాలేరు నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇరవై లక్షల ఇల్లు తగ్గకుండా కట్టాలన్నది మన ప్రభుత్వం యొక్క ఆలోచన మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను చిత్తశుద్ధితో నిజంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళందరికీ మీది ఏ పార్టీ అని అడగం మీది ఏ కులమైన అడగాం మీది ఏ మతమైనా అడగాం నువ్వు ఎలా రేపు ఇల్లు ఇచ్చిన తర్వాత మాకు ఓటేస్తావా అని కూడా అడగం వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే చాలు పేదవాళ్ళై ఉంటే చాలు మొదటి విడతలో ఇళ్ల స్థలం ఉంటే చాలు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ఇందిరమ్మ ఇల్లుని పూర్తి చేపించాలన్నది మన ప్రభుత్వం యొక్క లక్ష్యం మనం ప్రజాపాలన మన ప్రభుత్వం రావడంతోనే ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అధికారులందరినీ ప్రతి గ్రామానికి పంపాం ఈ ప్రతి గ్రామానికి పంపినప్పుడు ఈ ప్రజాపాలన కార్యక్రమంలో మనకు అప్లికేషన్లు ఎన్ని వచ్చాయంటే ఒక కోటి ఐదు లక్షల అప్లికేషన్లు సుమారు సుమారు మనకు వచ్చాయి దాంట్లో ఇళ్ల కోసం పిక్కు పెట్టిన వాళ్ళు సుమారు ఎనభై లక్షల మంది ఉన్నారు ఈ ఎనభై లక్షల మందిని యాప్ ద్వారా మొన్ననే ఈ నెల ఐదో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి యాప్ని స్టార్ట్ చేశాం ఆ స్టార్ట్ చేసి సుమారు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తారీఖు మనం ఐదో తారీఖు స్టార్ట్ చేస్తే మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు జరుపుకున్నాం తొమ్మిదో తారీఖు వరకు అదే సరిపోయింది పదో తారీఖు నుంచి ఇప్పుడే ఫుల్ పికప్ అయింది ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క లక్ష పదిహేడు వేల ఏడు వందల ముప్పై నాలుగు మందిని నిన్నటి వరకు ఈ యాప్ లో సర్వే చేయటం జరిగింది అంటే నిన్న ఒక్క రోజే సుమారు నాలుగు లక్షల యాభై వేల మందిని సర్వే చేయటం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా అంటే ప్రతిరోజు నాలుగున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఈ యాప్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేయటం జరుగుద్ది ఈ ముప్పయో తారీఖు లోపే ఈ సర్వే పూర్తవుతుంది దాని తర్వాత మొదటి విడత ఎవరికి రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ చేసి యుద్ధ ప్రాతిపదిక మీద కట్టుకున్న వాళ్ళకి గ్రీన్ ఛానల్లో డబ్బులు ఎంత ఇబ్బంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లేకపోయినా ఇందిరమ్మ ఇళ్లకు మట్టుకు తల తాకట్టు పెట్టైనా గ్రీన్ ఛానల్లో డబ్బులు ఇయ్యాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యమో ఆలోచన అదే రకంగా అడిగారు దయానంద్ గారు అడిగారు ఎంపీ గారు అడిగారు విజయబాబు గారు చెప్పారు వేదిక మీద ఉన్న ప్రతి వాళ్ళు శ్రీనివాస రెడ్డి గారి సొంత నియోజకవర్గం మరిన్ని కదా అని కోరుకుంటున్నారు తప్పకుండా నాకు పాలేరు ఎట్లనో సత్తుపెల్లి కూడా అట్లనే సత్తుపల్లి నియోజకవర్గం కూడా అట్లనే తప్పకుండా సత్తుపల్లి నియోజకవర్గానికి కూడా నా పాలేరులో ఎన్నించుకుంటానో దానికంటే ఒక ఇల్లు తప్పకుండా సత్తుపల్లిలో ఎన్నిక కూడా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను నిన్న ఇక్కడ ఉన్న చాలా మంది టీవీల ముందు కూర్చొని ఉంటారు అసెంబ్లీలో నేను మాట్లాడినప్పుడు అనుభావుడు మాజీ ముఖ్యమంత్రి గారి పద్ధతి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఒక బొమ్మ చూపించేది ఈ ఎన్నికలు కావడంతోనే ఈ బొమ్మ లాంటి ఇల్లు నెక్కిస్తానని చెప్పేవాడు కానీ ఎక్కడా కూడా రాష్ట్ర మొత్తము వాళ్ళు పిలిచిన టెండర్ లో పది సంవత్సరాలలో ఒక లక్ష యాభై రెండు వేల ఇళ్ళకి టెండర్ పిలిస్తే అందుట్లో యాభై ఆరు వేల ఇల్లు అసలు మొదలే పెట్టలా అరవై రెండు వేలు ఇల్లు ఇచ్చాడు అరవై రెండు వేలు ఇల్లు ఇచ్చాడు మిగిలినాయి వివిధ స్థాయిల్లో కంప్లీట్ చేయకుండా పునాదులతోనో పిల్లర్లతోనో కనబడుతున్నాయి ఆ ఇచ్చిన అరవై మూడు వేలు ఇల్లు కూడా ఇందాకనే సోదరిమని చెప్తుంది గట్టిగా వాన ఓనపడితే పైనుంచి పెద్దల రాళ్ళి కింద పడుతున్నాయని అది నిజం అది నిజం మిగిలిన ఇళ్ళని అప్పుడు సుమారు ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో ఐదు వందల ముప్పై ఏడో ముప్పై ఐదు ఇల్లు ఇచ్చారు ఇంకా మొండి గోడలతో ఫౌండేషన్ తో ఉన్న ఇల్లు నూట ఇరవై ఆరు నూట ఇరవై తొమ్మిదో ఉన్నాయి ఇంకా ఇవ్వాల్సింది ఒక నూట రెండో నూట మూడో ఉన్నాయని చెప్తున్నారు ఇవ్వాల్సిన వాటిని మొండి గోడలతో ఉన్న వాటిని చేయండి దయాంద్ గారు అధికారులతో మాట్లాడి ఈ నెలాఖరు లోపే ఈ పాత సంవత్సరంలోనే అరువులైన పేదవాళ్లకి ఏ నిబద్ధత భద్రత లేదు ఏ కండిషన్ లేదు అరువులై పేదవాడు ఉంటే చాలు అటువంటి వాడికే ఈ ఇంద్ర ఇళ్లతో పాటు ఆనాడు గోడలతో ఉండే ఇళ్లను కూడా ఈ ప్రభుత్వం పోకుండా వాటిని కూడా కంప్లీట్ చేసి ఆ పేదవాళ్ళకి ఇవ్వటం జరుగుద్ది కూడా నిన్న మొన్న చూశారు టీవీలో ఇప్పుడు కూడా శాసన మండలిలో బిల్లు పాస్ గురించి వెళ్ళాల్సి ఉంది అయితే దీనికి సంబంధించి కూడా పేదవాళ్ళకి గడిచిన పది సంవత్సరాలలో ధరణి వచ్చిన దగ్గర నుంచి ఏదైతే అభద్రత ఉందో రాష్ట్ర వ్యాప్తంగా పేద రైతులకి బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీ బీసీ సోదరులకి ఏ అభద్రత ఉందో ఆ అభద్రతని తెలంగాణ భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టం ద్వారా పూర్తి స్వేచ్ఛని పూర్తి హక్కులని పూర్తిగా భూమిని నమ్ముకున్న ప్రతి వాళ్ళకి ఒక భరోసా ఇచ్చే రకంగా ఈ చట్టాన్ని మనం ఈనాడు ఏర్పాటు చేసుకుంటున్నాం ఈ చట్టం పూర్తిగా మనకి అమలు కావడానికి ఇంకా సుమారు ఒక రెండు నెలలు పట్టుద్ది అయినా కూడా ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడైతే ఫారెస్ట్ కి రెవెన్యూ కి పంచాయతీ ఉందో ఎక్కడైతే పార్టీలో కాస్త కాలాన్ని తీసివేయటం వల్ల ఎవరు పొజిషన్ లో ఉన్నా ఆ పేదవాళ్ళ పేరు పానిలో లేక ఇబ్బందులు పడుతున్నారు ఏదైతే సాదా బైనామాల ద్వారా మీకు న్యాయం చేస్తామని చెప్పి సుమారు తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల అప్లికేషన్ ఆనాటి ప్రభుత్వం రెండు ఇరవై చట్టానికంటే ముందు రెండు రోజులు చట్టం వచ్చిన తర్వాత ఏడు రోజులు అప్లికేషన్లు సేకరించింది కానీ ఆ రెండు వేల ఇరవై చట్టంలో పరిణామాలకు సంబంధించిన అంశాన్ని ఎక్కడా పొందుపరచలేదు ఆ కారణంగా ఆ అప్లికేషన్లు అన్నీ కూడా గోడామల్లో మూలుగుతున్నాయి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో వీటికి సంబంధించిన వీటికి సంబంధించిన సాదా పరిణామాలన్నిటిని పరిష్కరించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది ఎంఆర్ఓ గారు గారు కావచ్చు కావచ్చు అడిషనల్ కలెక్టర్ గారు కావచ్చు కలెక్టర్ గారు కావచ్చు గతంలో ఏవైనా రిజెక్ట్ అయ్యి ఉంటే ఆ రిజెక్ట్ అయిన అప్లికేషన్ ట్రిబ్యునల్ పెడుతున్నాం గతంలాగా ఆ ట్రిబ్యునల్ లో వారి సమస్యని పరిష్కరించే విధంగా ఈ కొత్త చట్టాన్ని తెచ్చుకున్నాం ఈ చట్టానికి కూడా నిన్న మీరు చూశారు అసెంబ్లీలో కళ్ళు తాగిన కోతిలా ఎలా గంతులేశారో ఎలా దౌర్జన్యం చేయాలని చూశారో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నాటి ముఖ్యమంత్రి ఈనాటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ గారు అసెంబ్లీకి రారు కూర్చుంటారు మొదటిసారి సభ జరిగేటప్పుడు నా కాలికి ఏదో దెబ్బ తగిలిందని రాలేదని చెప్పాడు సరే ఆ దెబ్బ ఎందుకు తగిలిందో ఎట్లా తగిలిందో నేను వివరాల్లోకి పోను తర్వాత మటుకు ప్రతిసారి గుడ్డి షాక్ చెప్తాడు మంచి మంచి ఇవ్వడానికి అసెంబ్లీకి వస్తారేమో అని నేను ఎదురు చూసా కానీ అసెంబ్లీకి ఆయన రాలా ఆయన పొత్తులని పంపించి అసెంబ్లీలో ఏ రకమైన బీభత్సం నిన్న చేశారో మీరు చూశారు దళితుడని కూడా చూడకుండా స్పీకర్ గారి మీద ఎలా ఆ పుస్తకాలు ఇసిరేసారు ప్రత్యక్షంగా మీరు అందరూ లో చూశారు వాళ్ళకి ఇష్టం లేదు కొత్త చట్టం తేటం వాళ్ళకి ఇష్టం లేదు పాత చట్టంతోనే ఉంటే వాళ్ళు దోచుకున్న లక్షలాది భూముల ఎకరాలు కాపాడుకోవాలి అంటే కొత్త చట్టం వస్తే ఆ భాగోత్వం బయటపడుతుందని ఏదో ఒక కేసు మీద చర్చించాలని దానికోసం పెద్ద గలాట అసెంబ్లీలో చేశారు రాష్ట్ర ప్రజలంతా చూశారు గతంలో రెండు సార్లు బుద్ధి చెప్పారు అయినా మళ్ళీ అదే పద్ధతి అదే ఒడవడితో ముందుకు నడుస్తున్నారు నిన్న ఒక దగ్గర రాష్ట్రం అంత అగ్నిగుండం అవుతాట ఎందుకే అగ్నిగుండం అవద్దు ఎందుకు అగ్నిగుండం చేయాలి అనుకుంటున్నారో నాకు ఇప్పటికీ అర్థం ఆనాడు అక్రమంగా సంపాదించిన లక్ష కోట్ల డబ్బులను పెట్టి ప్రతి నియోజకవర్గానికి రెండు కోట్ల రూపాయలు పంపించి సామాన్య ప్రజలకి ఆ డబ్బును ఎర్రగా చూపి అగ్నిగుండం చేయాలని ఆనాటి అధికారంలో ఉన్న నాయకులు ఈనాడు ప్రధాన ప్రతిపక్షంలో అని చెప్పుకుంటున్న నాయకులు ఆ డబ్బు అహంకారాన్ని చూసి అగ్నిగుండం చేస్తామని అంటున్నారు ప్రభుత్వం ఏమి నిద్రపోతూ ఉండదు కాంగ్రెస్ శ్రేణులు గాజులు తొడికించుకొని లేరు అగ్నిగుండం చేస్తే ప్రజలు ప్రతి దానికి గతంలో రెండు సార్లు బుద్ధి చెప్పారు మళ్ళీ బుద్ధి చెప్తారని కూడా ఈ వేదిక మీద నుంచి వారికి తెలియజేస్తున్నాను రెవెన్యూ చట్టం ప్రతి రైతన్నకి రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల ఎకరాలు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో ప్రతి ఎకరాకి ఈ చట్టంతో భద్రత రాబోతుంది కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఉండే చిన్న రైతులు ఎవరు అధైర్యపడద్దు మన ఇందరమ్మ ప్రభుత్వమే ఈనాడు అధికారంలో ఉంది ఇక మన కల్లూరు మండలానికి వస్తే అడిగింది ఈ మండల స్థానికుడిని కాబట్టి ఒకటి డిగ్రీ కాలేజీ కావాలని అడిగింది సోదరిమణి తప్పకుండా రాబోయే కొద్ది నెలలలోపే డిగ్రీ కాలేజీని శాంక్షన్ చేపిస్తాను రెండవది ఆర్టీఓ ఆఫీసు లేని మాట వాస్తవం ఆర్టీఓ ఆఫీసుని కూడా దాని మంత్రిని నేనే కాబట్టి ఆర్టీఓ ఆఫీసుని కట్టిస్తాను ఒక పాలిటెక్నికల్ కాలేజీని కూడా కల్లూరు హెడ్ క్వార్టర్ లో కట్టించుకుందాం ఇంకా మున్సిపాలిటీ అడిగారు మీ అందరికి ఇష్టమేనా ఇష్టమైన వాళ్ళందరూ చేతులు ఎంత కల్లూరు వాళ్ళు కూడా ఈ రాబోయే నెల రోజుల లోపే అనౌన్స్ చేపిస్తాను కాబట్టి ఈ ఇందిరమ్మ మీకు ఇంటిగ్రేటెడ్ ఏదైతే నూట యాభై కోట్లతో కట్టే ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో మిమ్మల్ని అక్కడ మీ ప్లేస్ కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుందని నా బిడ్డలకి చెప్పడం జరుగుతుంది ఈ వేదిక నుంచి అదే రకంగా ఏమైతే ఈ కల్లూరు మండలానికే కాదు ఈ సత్తుపల్లి నియోజకవర్గం సొంత నియోజకవర్గం కాబట్టి ఆడబిడ్డ అడుగుతుంది కాబట్టి మా దయానంద్ గారు గడిచిన పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే నియోజకవర్గంలో కాలుకు బలపం కట్టుకొని ప్రజలందరి మధ్య ఉండే వ్యక్తి ఈ నియోజకవర్గానికి రాబోయే రోజుల్లో ఈ కల్లూరికే కాదు మిగిలిన మండలాలకు కూడా కావలసిన మౌలిక వసతులతో పాటు మిగిలిన శాంక్షన్లన్నీ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చేసుకుందామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను వెరీ మచ్